అక్కినేని అఖిల్ ఆయన పెళ్లి మాత్రం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. సినీ తారలందరూ కూడా వెళ్ళారు, ఆశీర్వదించారు. బట్ ఇప్పుడు రచ్చ ఏంటంటే ఇక్కడ ఇద్దరి వధూవరుల మధ్య ఉన్నటువంటి ఏజ్ వ్యత్యాసం, ఇద్దరి మధ్య ఏజ్ డిఫరెన్స్ అనేది దాదాపు 8 ఏళ్ల పాటు ఉంది. సో మరి దీని గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక రచ్చ నడుస్తుంది, అవసరమా ఈ విధంగా చేసుకోవడం అని. సో ఏం చెప్తారు?
సో ఖచ్చితంగా జైనాబ్ రావ్జీ గారి వయసు అయితే 39 ఉన్నట్టుగా మనకి గూగుల్ చూపిస్తుంది అనమాట. సో అఖిల్ గారి వయసు చూస్తే 31 ఉంది. సో మరి వీళ్ళిద్దరికి ఎట్లా కుదిరింది అని చెప్పి అందరూ కూడా అసలు షాక్ అయిపోతున్నారు. సో అంటే అఖిల్ గారు మరి ఇష్టపూర్వకంగా చేసుకున్నారా లేకపోతే ఎట్లా జరిగింది వివాహం? సో అంతా అక్కినేని అభిమానులు కూడా చాలా డౌట్గా ఉందన్నమాట. సో మళ్ళీ నాగార్జున గారు అలాగే జైనాబ్ రావ్జీ వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఆయన వైసీపీలో ఒకప్పుడు ఉన్నారు. సో అంటే ఇప్పుడు వాళ్ళ కనెక్షన్స్ అయితే ఉన్నాయి కానీ ఆయన పనిచేయట్లేదు వైసీపీలో. సో వాళ్ళిద్దరికి ఒక ఫ్రెండ్షిప్ ఉందన్నమాట, నాగార్జున గారికి ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్కి. సో వాళ్ళిద్దరూ అట్లా సంబంధం కుదుర్చుకున్నారు. సో అఖిల్ గారికి అంతకుముందు కూడా ఒక ఎంగేజ్మెంట్ బ్రేక్ అయింది. సో ఇంకా తర్వాత ఫైనల్లీ ఈ అమ్మాయి దగ్గరికి వచ్చి ఆగారనమాట. సో మధ్యలో సినిమాలు కూడా పెద్దగా ఆయనకేం వర్కౌట్ కాలేదు. క్రికెట్ మ్యాచ్లు మాత్రం ఎరగదీస్తూ ఉంటారు మన టాలీవుడ్ తరపు నుంచి. సో మరి ఇంకా ఫైనల్లీ జైనాబ్ దగ్గర ఆగారనమాట. సో మరి ఆవిడకి వయసు చూస్తే 39 ఉంది. అసలు 8 ఏళ్ళ గ్యాప్తో ఎలా పెళ్లి చేస్తారంటూ ఫ్యాన్స్ కానీ టాలీవుడ్లో సినిమా లవర్స్ కానీ అడుగుతున్నారనమాట. సో మరి ఏదేమైనా వాళ్ళకున్న ఫ్యామిలీ రిలేషన్ అట్లా కుదిరింది. సో మరి అది ఎప్పటి నుంచో అనుకున్నారో ఎప్పుడు చేశారో తెలియదు కానీ సో ఇట్లా చేయడం మాత్రం ఫ్యాన్స్కి కొంచెం నిరాశగా ఉందన్నమాట. సో అఖిల్కి ఏం తక్కువ, అసలు అంత ఫారిన్ అమ్మాయిలైనా ఎవరన్నా పడిపోతారు అఖిల్కి. సో ఇక్కడ మనకి ఇంకెవరు దొరకనట్టు ఆమెనే తీసుకోవాలని కొంతమంది అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. కానీ సో వాళ్ళ ఫ్యామిలీ బాండింగ్ ఏముంది, వాళ్ళ మధ్య ఎట్లా రిలేషన్ ఉందనేది మరి అది బయట వాళ్ళకి తెలియకపోవచ్చు. సో మరి అఖిల్ గారు కూడా ఇష్టపూర్వకంగానే చేసుకున్నారని చెప్పి ఆయన కూడా ఇది ఒక లవ్ మ్యారేజ్ కైండ్లోనే అని కూడా చెప్తున్నారు.
అవును అవును.
సో ఇలా వీళ్ళొక్కలే కాదు, ఇంతకుముందు ఎంతోమంది జంటలు ఉన్నారు ఇన్స్పిరేషన్గా తీసుకోవాలంటే. సచిన్ గారు లేరా, అటు రామ్ చరణ్ ఉపాసన గారు లేరా, ఇంకా చాలామంది ఇండస్ట్రీలో మహేష్ బాబు నమ్రత గారు లేరా. సో వీళ్ళందరూ చేసుకోగలిగింది. సో ఇట్లా ఏజ్ డిఫరెన్స్తో చేసుకుంటే తప్పేముందని కూడా చాలామంది వాళ్ళని డిఫెండ్ చేస్తున్నారు అనమాట. సో మరి ఏదైనా కానీ అఖిల్ గారు ఇక ఈ సినిమా ఇప్పుడు ఆ పెళ్లితోనైనా ఆయనకు అదృష్టం వరించి సినిమా ఫీల్డ్లో హిట్లు కొట్టాలని మాత్రం ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు అనమాట. సో మీరు పెళ్ళి ఎవరినన్నా చేసుకోండి కానీ సినిమాలో మాకు మాత్రం మంచి సినిమాలు ఇవ్వండి, లెనిన్ సినిమాకు మాకు ఒక బ్లాక్ బస్టర్ ఇవ్వండి అని వాళ్ళు అడుగుతున్నారు. సో మరి అఖిల్ గారి ఫేట్ ఇప్పటి నుంచైనా మారుతుందో లేదో చూడాలి.